గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వాలంటీర్స్ సమస్యలపై ఆగస్టు 20వ తేదీన విజయవాడలోని రాఘవయ్య పార్కు ఎదురుగల మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సుకి రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా హాజరయ్యి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సదస్సుని చెడగొట్టడం కోసం కొన్ని దుష్ట శక్తులు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నాయి. వీటిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరు భయపెట్టినా బెదిరించినా వాలంటీర్లు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, బెదిరిపోవాల్సినటువంటి అవసరం లేదు. సిఐటియు మీకు అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. 20వ తేదీ జరిగే రాష్ట్ర సదస్సులో పలు సమస్యల మీద చర్చ జరుగుతూ ఉంది. ఒకటి, వాలంటీర్లకి ఉద్యోగ భద్రత కావాలి, బకాయి వేతనాలు చెల్లించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 10,000 రూపాయల వేతనం హామీ నెరవేర్చాలి, బలవంతంగా రాజీనామాలు చేయించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, బలవంతపు రాజీనామాలు చేసినటువంటి వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఈ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సులో భవిష్యత్తు కార్యాచరణ కూడా రూపొందించబడుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా హాజరయ్యి ఈ సదస్సుని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.